Hello guys, welcome to Esha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి చూస్తూ నాకు ఇంకా మంచి మోటివేషన్ వచ్చి నేను ఇంకా మంచి వీడియోలు తీస్తానని చెప్తున్నాను. నిజంగా ఎందుకు ఇంకా మంచి వీడియోలు తీస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నిజంగా మీకు ఈ వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మనం ఎవరి గురించి బిగ్ బాస్కి అప్రోచ్ అయిన వాళ్ళ గురించి ప్రతి ఒక్కరి గురించి ఒక 10 minutes ఒక వీడియో తీస్తున్నాను కదా, అలా ఒకరి గురించి మాట్లాడదామంటే కావ్య. కావ్య గురించి ఎంత చెప్పినా తక్కువనే, అంత మంచి ఒక అమ్మాయి ఆమె, ఎంత మంచి నిజంగా. ఆమె ఫస్ట్ ఫస్ట్ ఇండస్ట్రీకి ఎట్లా వచ్చిందంటే ఆమె బెంగళూరు అనుకుంటా, బెంగళూరు కావ్య బెంగళూరు నుంచి ఇటు ఎందుకు ఇక్కడ వచ్చింది. తెలుగులో గోరింటాకు సీరియల్లో చేసింది. చాలా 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 మంచిగా ఉంటుండే ఆ సీరియల్ అయితే. చాలా గోరింటాకు సీరియల్ చాలా చాలా బాగుంటుండే ఆ సీరియల్లో. ఇప్పుడు అయిపోయినాయి, అవి అయిపోయినాయి అని కూడా అందరికీ తెలుసు. ఓకే, నువ్వేదో గొప్ప చెప్తున్నావు అని అనుకోకండి, నాకు తెలుసు అయిపోయినాయి అని అందరికీ. అట్లా నేను చెప్తున్నా, వీడియోలు తీసిన కాబట్టి ఇట్లా చెప్తున్నా. ఓకే, వాళ్ళ లైఫ్ స్టోరీ అవన్నీ మాట్లాడుకుందాం కావ్య గురించి. కావ్య లైఫ్ స్టోరీ గురించి ముందు మాట్లాడే ముందు ఒక సీరియల్లో అక్కడ బెంగళూరులో ఈమె వాళ్ళ కావ్యకు ఒక చెల్లెలు, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వీళ్ళు నలుగురు ఉంటారని తెలుసు. కావ్య నాకు ఒక చెల్లెలు ఉంది, ఒక చెల్లెలు ఉంది అని, కానీ ఆమె లైఫ్ గురించి వాళ్ళ గురించి అయితే ఎప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడు తీయలేదు, ఎప్పుడు చెప్పలేదు వాళ్ళ ఫ్యామిలీ గురించి. కానీ కావ్య చాలా ఒక మంచి యాక్టర్ అని చెప్పొచ్చు. ఎంత బాగా నటిస్తుంది నిజంగా, తెలుగింటి అమ్మాయిలాగా అనిపిస్తుంది నాకు కావ్య, చాలా ఇష్టం. కావ్య ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంకా కావ్య అనే ముందు నిఖిల్ అనే ఒకరు ఉంటారు. అదే సీరియల్లో గోరింటాకు సీరియల్లో నటించిన ఒక వ్యక్తి ఎవరే, నిఖిల్. నిఖిల్ వీళ్ళిద్దరూ చాలా షోలు చేశారు, చాలా వీళ్ళిద్దరు ఒక మంచి పేరు, వీళ్ళిద్దరికి ఒక ఫ్యాన్ బేస్ చేసుకున్నారు. వీళ్ళిద్దరు ఒక సూపర్ సూపర్ అంటే సూపర్ క్యారెక్టర్. కానీ కావ్య నిఖిల్ విడిపోయారని కూడా తెలిసింది. ముందు కావ్య నిఖిల్ విడిపోయారు అని తెలిసే ముందు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ముందు వీళ్ళ లైఫ్లో అప్పుడు ఏం జరిగింది, అప్పుడప్పుడు ఎట్లున్నారు అది మనం మాట్లాడుకుందాం. వీళ్ళ లైఫ్లో ఏం జరిగిందంటే మనకు తెలిసినంత మాట్లాడతాం, ఏదో వాళ్ళ మనం ఎప్పుడు మనకు అట్లా అవసరమే లేదు, అదొకటే నేను మాట్లాడతా. తర్వాత కావ్య గోరింటాకు సీరియల్ చేసింది. గోరింటాకు సీరియల్ చేసినాక వాళ్ళిద్దరు ఒక యూట్యూబ్, నిఖిల్ కావ్య మళ్ళీ ఒకరిద్దరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. ఆ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు మంచి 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 కంటెంట్ ఇచ్చి చాలా బాగుంటుండే. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా కంటెంట్ హైలైట్ ఉంటుండే. ఆ కంటెంట్ హైలైట్ ఉంటుండే, చాలా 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 బాగుంటుండే. తర్వాత వాళ్ళిద్దరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని వాళ్ళిద్దరు ఒక ఇంట్లోనే ఉన్నారు, ఇక్కడనే ఒక ఫ్లాట్ తీసుకొని ఫ్లాట్లు ఉన్నారు అని కూడా తెలుసు. తర్వాత వీళ్ళు ఇక డ్యాన్స్ నీతోనే డ్యాన్స్ చేశారు. అందులో కూడా సూపర్ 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 చేశారు, చాలా బాగా చేసేవాళ్ళు. సారీ నీతోనే డ్యాన్స్ కూడా వాళ్ళిద్దరు పేరని అందరికీ తెలిసింది. అప్పుడే అర్థమైంది వాళ్ళిద్దరు లవర్స్ అదే అని అర్థమైంది. కానీ ఓకే ఓకే వాళ్ళు ఒక ఫ్యాన్ బేస్ చేసుకున్నారు కదా, కావ్య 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 అని చాలా బాగా, నిజం చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత వాళ్ళు ఓకే, తర్వాత వాళ్ళు ఒక ఈటీవీ షోస్కి అన్ని షోస్కి పోయేవాళ్ళు, చాలా మంచిగా ఉండేవాళ్ళు వాళ్ళు ఇద్దరు, కావ్య నిఖిల్ కావ్య వీళ్ళిద్దరు ఎంత అంటే అబ్బా రియల్ రియల్ ఒక హస్బెండ్ వైఫ్ ఎట్లా ఉంటే బాగుంటుంది అని అనుకుంటామో అంతకన్నా బెస్ట్ అనిపిస్తుంది నాకు కావ్య నిఖిల్. వీళ్ళిద్దరు చాలా క్యూట్ అనిపిస్తారు నాకైతే. వీళ్ళ రిలేషన్ అయితే భలే. ఓకే వీళ్ళిద్దరు పేరు, వీళ్ళిద్దరు కావ్య నిఖిల్ ఏదైనా కనిపిస్తే మాత్రం హైలైట్ ఉంటుంది ఆ షో రియల్. ఇప్పుడు కూడా స్టార్ మా దాంట్లో కూడా కింద కావ్య కావ్య కావ్యని పిలవండి, నిఖిల్ని పిలవండి, కావ్యని పిలవండి, నిఖిల్ని పిలవండి, నిఖిల్ని పిలవండి అని మాట్లాడుతుంటారు. క్యూట్ అనిపిస్తుంటుంది నాకు. కానీ ఏమో మళ్ళీ ఆమె లైఫ్ స్టోరీ ఆమె గురించి తెలుసుకోవాలన్నంత పెద్ద అని కాదు. ఓకే చెప్పాలంటే ఒక బిగ్ బాస్ హౌస్కి ఆమె ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నా, ఈమెకి కావ్య గురించి ఎందుకు ఈ మ్యాటర్ వస్తుంది అని మాట్లాడుకోవచ్చు. ఎందుకు నేను ఈ విషయాలు మాట్లాడుతున్నా అంటే కావ్య బిగ్ బాస్ హౌస్కి వస్తుంది, కావ్యకి అప్రోచ్ అయ్యారు. మళ్ళీ కావ్య వస్తుందో వస్తలేదో తెలియదు, నాకైతే బిగ్ బాస్ హౌస్కి కావ్య వస్తుందని అయితే తెలుసు. అయితే కావ్య చిన్ని సీరియల్ చేసింది. చిన్ని సీరియల్లో బాగా సూపర్ అనిపిస్తుంది నాకు ఆ సీరియల్ అయితే. చిన్ని సీరియల్ అయితే సూపర్ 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 అనిపిస్తుంటుంది. చిన్ని సీరియల్లో చాలా బాగా నటించింది, ఒక తల్లి క్యారెక్టర్ నటించింది, చాలా క్యూట్ అనిపిస్తుంది నిజంగా, చాలా బాగా బాగా చాలా బాగా అనిపిస్తుంటుంది. కావ్య నేను చిన్ని సీరియల్లో చాలా మంచిగా తీసింది, చాలా మంచిగా ఉంటుంది. తర్వాత ఆమె తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఆమె అప్పుడు బాగా నెగిటివ్ అయిపోయింది. బాగా ఆమెని చాలామంది కావ్య నిఖిల్ని కలవచ్చు నిఖిల్ని కలవచ్చు అని ఇప్పుడు కూడా కామెంట్స్ చేస్తుంటారు పాపం. అయితే కావ్య అప్పుడు నిఖిల్ ఇందులో నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు సీజన్ 8లో నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు. కావ్యనేమో ఒక చిన్న సీరియల్ చేసింది. ఇంకా అప్పుడు ఊకే కావ్య ఊకే పిలుస్తారు కావ్యని మా పరివారంకి, ఊకే ఎట్లా ఆడుతుండు మా నిఖిల్ ఎట్లా ఆడుతుండు అని ఊకే అంటుండే భలే అనిపిస్తుండే, క్యూట్ అనిపిస్తుండే. కానీ ఇంకా ఆమెకు నచ్చరు, బాగానే ఆడుతున్నాడు బాగానే ఆడుతున్నాడు అంతే, అంతకుమించి ఏం చెప్తా. నిఖిల్ కూడా చాలాసార్లు తలుచుకొని చాలా బాధ చాలా బాధపడ్డాడు. ఓకే నేనేం తప్పు చేయలేదు, ఇంకా వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో మనకు తెలియదు కాబట్టి నేను ఏం జరిగిందో తెలియనప్పుడు నేను ఎవరిని అనొద్దు 100%. తర్వాత కలవండి కలవండి అంటే అభిమానంతో కలవండి అంటారు. వాళ్ళకు అంత ఇంత అనుకున్నా కూడా వాళ్ళు కలుస్తలేరంటే వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందో, వాళ్ళిద్దరు ఎందుకు గొడవ అయిందో,
వాళ్ళిద్దరు ఎందుకు బ్రేకప్ జరిగిందో మనకు తెలియదు కదా. ఆ విషయం కోసం నేను ఎవరిని ఏమనొద్దనే
చెప్తా, ఎవరిని ఏమనొద్దనే చెప్తా 100% ఎవరిని ఏమనొద్దు, ఎందుకు అట్లా తీసుకుంటారు అని ఒక థాట్ అనిపిస్తుంటుంది. తర్వాత కావ్య నిఖిల్, నాకు కూడా కావ్య నిఖిల్ కలవాలని ఉంది, కానీ ఓకే వాళ్ళు కలవరని అర్థమైంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే వాళ్ళు చాలా ఎందుకని అంటున్నా అంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో కలిస్తే బాగుంటుంది. వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకుని మొన్న రీసెంట్గా మహేష్ మ్యారేజ్ ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు కావ్యది నిఖిల్ది కూడా ఇలా చూడాలని అనుకున్నా అని అన్నప్పుడు నాకైతే చాలా చాలా బాధ అనిపిస్తుంది. కామెంట్స్ కింద కామెంట్స్ పెడుతుంటే చాలా అయ్యో వీళ్ళకి ఇంత మంచి ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు నిఖిల్ కావ్య కూడా వాళ్ళ మధ్యలో కూడా ఎన్ని గొడవలు వచ్చి ఎంత ఎంత అనుకుంటే అట్లా విడిపోతారు. విడిపోవడం అంటే not a joke friends. అట్లా ఊకే ఒకరిని అనడం అయితే తప్పు. ఓకే ఇద్దరి మధ్యలో ఏ క్లాషెస్ ఉందో ఏముందో మనకు తెలియదుగా, అందుకే మనం ఎవరిని ఏమనొద్దని నేను అనుకుంటా, అంతే, అంతకుమించి ఇంకా ఏం లేదు. తర్వాత ఇంకా నిఖిల్ కావ్య గురించి, సారీ కావ్య గురించి బిగ్ బాస్ వాళ్ళు కావ్యకు అప్రోచ్ అయ్యారని తెలిసింది. బిగ్ బాస్ వాళ్ళు కావ్యకు అప్రోచ్ అయితే మళ్ళీ బిగ్ బాస్లకు కావ్య వస్తుందా రాదా అని అనుకుంటున్నారా? రావాలని నేను కూడా అనుకుంటున్నాను. వస్తే చాలా బాగుంటుంది. నిఖిల్ వాళ్ళ అంటే ఒక గ్యాంగ్ ఉంటుంది కదా, అమర్దీప్ వాళ్ళది వాళ్ళంతా ఒక గ్యాంగ్, కావ్యకు మస్తు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వస్తే చాలా బాగుంటుంది, రావాలని కూడా నేను చాలా. కావ్య గారు నన్ను ఈ వీడియో చూస్తే కానీ ప్లీజ్ కావ్య ఈ బిగ్ బాస్ హౌస్కి రండి, అంతే, అంతకుమించి నేను ఏం చెప్పలేను. చూడరు మనకు తెలియదు, మనం యాడ చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చూస్తారని నేను అనుకోను. ఓకే చూస్తే కానీ నేను రావాలని నేను కోరుకుంటా. తర్వాత నిఖిల్ గురించి నిఖిల్ కూడా చాలా మంచోడు, నాకైతే చాలా మంచి అనిపిస్తుంది. చాలా మంచి నిజంగా మంచి ఒక క్యారెక్టర్. ఒక ఇంట్లో ఒక అన్న అయినా తమ్ముడైనా ఉండాల్సిన క్యారెక్టర్ అంతా ఆయన లోపల ఉంటుంది. నిజంగా అనిపిస్తుంది నాకు అంత మంచి ఒక మంచి పర్సన్ కావ్య. ఇద్దరు మంచి పర్సన్, ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే ఇంకా హ్యాపీ, అందరికి హ్యాపీ. నిజంగా చాలామంది హ్యాపీగా ఉంటారు వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకుంటే. మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు చేసుకోరో తెలియదు. దేవుణ్ణి అయితే ఒకటే కోరుకోలేదు, వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలని అనుకుంటా. ఇంకా మొత్తానికి మాటలు వస్తే ఇంకా కావ్య లైఫ్ స్టోరీ ఇది. తర్వాత బిగ్ బాస్ హౌస్కి కావ్య వస్తే ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. బిగ్ బాస్ హౌస్కి కావ్య రావాలి అని అనుకుంటే ప్లీజ్ ఒక కమెంట్ చేయండి, కావ్య మీరు రండి, కావ్య ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ప్లీజ్ అలా కూడా కమెంట్ చేయండి, కావ్య నిఖిల్ ఫ్యాన్స్ కూడా. ఇంకా బిగ్ బాస్ హౌస్లోకి కావ్య వస్తే ఎలా ఉంటుంది, బిగ్ బాస్ వాళ్ళు ఫోన్ చేశారు, అప్రోచ్ అయ్యారు, మళ్ళీ కావ్య ఏం మాట్లాడింది, కావ్య వస్తుందని చాలామంది అంటున్నారు. కావ్య రావాలని కూడా నేను కూడా చాలామంది చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. వస్తే బిగ్ బాస్ హౌస్లో కావ్య వస్తే మాత్రం హైలైట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. కావ్య రావాలని నేనైతే ఓకే. ఇప్పుడు కామన్ పీపుల్ చూస్తున్నారు, వీళ్ళు రావాలంటే చాలా భయపడుతున్నారు. అంటే ఎందుకు భయపడాలి నిజంగా, వామ్మో ఈ కామన్ పీపుల్ వస్తే నెత్తినొప్పి, వాళ్ళని మళ్ళీ బ్యాడ్ చేస్తారు. మనం అమర్దీప్ని చూసిన కథనే అదే బ్యాడ్ చేస్తారని అందరు భయపడతారు. కానీ కావ్యని అప్రోచ్ అయ్యారంటే బిగ్ బాస్ వాళ్ళు అప్రోచ్ అయ్యారు, కావ్య కూడా ఓకే చూద్దాం అని అన్నదంటే మళ్ళీ చూద్దాం అంటే ఓకే వస్తుందో రాదో మనకు అంత తెలియదు. అయితే వస్తే కనుక చాలా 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 బాగుంటుంది. కావ్య అమర్దీప్ వాళ్ళ వైఫ్ తేజస్విని గౌడ వీళ్ళు వస్తే మాత్రం హైలైట్ ఉంటుంది, షో ఒక రేంజ్లో వేస్తుంది. పక్క వీళ్ళిద్దరు ఎవరు వస్తే వీళ్ళిద్దరికి టఫ్ అయిపోతుంది, వీళ్ళిద్దరు టాప్ 2లోకి వస్తారని కూడా నేను అనుకుంటున్నాను.
వీళ్ళు వస్తే మాత్రం భలే ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లోకి వీళ్ళు రావాలని అనుకున్న వాళ్ళందరూ, వాళ్ళ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో నా యూట్యూబ్ ఛానల్ ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి, నిజంగా కావ్య వాళ్ళు రియల్ ఇష్టమైతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే గాన please friends, please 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 అడుగుతున్నా, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బిగ్ బాస్ స్టార్ట్ అయిన ఒక 1 మంత్లో నాకు మానిటైజేషన్ రావాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అగ్ని పరీక్ష అప్పుడైతే ఇంకా మంచి మంచి వీడియోలు చేశాను. నిజంగా మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వెయిట్ చేయాలి అంతే, ప్లీజ్ వెయిట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.